పెడుతుంది పైన నడుపుకుంటుంది. కూర్చో గట్టిగా. పెట్టు మామి గట్టిగా. పెట్టు. గట్టి పట్టుకో. ఇగో అది పెట్టి ఇది పెట్టు. ఇగో ఇటుక పైన తీసుకో.
వద్దురా మర్చిపోలేదు. అరే
తింటా
మమ్మీ మీరు చూడు.
సరే పట్టుకుందండి ఇడు.
మమ్మీ
ఇడు. నా ఆశనం 40 కాదు. పెట్టు.
అరే ఆగు పెడతదా?
ఇవన్నీ వేస్ట్ చేస్తుంది.
నువ్వు పెడతా వచ్చి.
వద్దు వద్దు. ఓకే రైట్. అది పెట్టు. కాలు కింద పెట్టు, కాలు పెట్టు, కింద పెట్టు, కాలు పెట్టు, కాలు పెట్టు, కాలు పెట్టు. రైట్. ఉన్నాడు ఇక.
ఇగో కట్ చేసిన దీంతో.
అన్నం తినవా? ఎందుకు
ఇగో ఇది ఉందా, ఇలా పెట్టి పట్టు అనేది జరిగింది.
నువ్వు కట్ చేస్తావు దీంతో. సో హలో ఫ్రెండ్స్, మా ఇప్పుడే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాం. సో టైంపాస్ అయితే లేదు. సో కింద మాకు పైన కిచెన్ బండ అది వాళ్ళు గ్రానైట్ వాళ్ళు బండ కూర్చోబెడుతురు. మా ఇంటి యజమానురాలను పిలిచిన, అంటే బండ ఎట్లా కూర్చోబెట్టాలి, నీకు ఎంత స్పేస్ కావాలి, ఎందుకంటే కిచెన్ ఉండేది ఆమెనే కాబట్టి పిలిచిన. ఒకసారి మీకు కూడా చూపిస్తా. చాలామంది ఒక కామెంట్లు పెడుతురు, మీ ఇల్లు అప్డేట్ ఇవ్వండి, అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అడుగుతారు కాబట్టి సో మీకోసం చూపిస్తా, ఓకేనా?
ఇల్లు అప్డేట్స్ ఇవ్వండి, ఇల్లు అప్డేట్ చేయండి.
మా ఫస్ట్ ఫ్లోర్ ఏడు వరకు అయిందో ఒకసారి చూసేసేయండి.
చెట్టు చూడు, చెట్టుకు మామిడికాయలు చూడు.
చెట్టు మాడిపోయిన చెట్లు, మామిడికాయలు బాగున్నాయి చెట్టుకు. సో ఫ్రెండ్స్ ఇగో ఇది మా ఫ్లోరు. సో మా ఫ్లోర్లో అయితే టైల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి.
టైల్స్ కంప్లీట్.
సో టైల్స్ వచ్చేసి వైట్ టైల్స్, ప్యూర్ వైట్. ఇదిగోండి మొత్తం
ఇక ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ.
మొత్తం ప్యూర్ వైట్ అనమాట, complete pure white.
ఇగో ఇది.
So tile వచ్చేసి చిన్న టైల్స్ కావండి, పెద్ద టైల్స్. మీకు ఎగ్జాంపుల్గా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ నుంచి టైలు అక్కడ దాకా ఉంది. అంటే ఇది వచ్చేసి మొత్తం మనకు 8 ఫీట్లు, ఇట్లా 8 ఫీట్లు ఉంటుంది.
ఇట్లా 2.5.
ఇట్లా వచ్చేసి 2.5 ఉంటుంది. ఎందుకు ఇంత పెద్దది తీసుకున్నా అంటే మనకు 2x2 లేకపోతే 2x4 తీసుకుంటే మనకు గ్యాప్లు ఎక్కువ వస్తాయి. మీకు గ్యాప్లు ఎక్కువ రావద్దు అంటే మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, ఇదిగో జాయింట్ లేదు, అక్కడ ఎక్కడో జాయింట్ ఉంది, అక్కడ నుంచి ఇక ఇక్కడ జాయింట్ ఉంది, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా జాయింట్ లేదనమాట. సో లేకపోతే ఏమైంది అంటే మన ఇక్కడ ఒక జాయింట్, ఇక్కడ ఒక జాయింట్, ఇక్కడ ఒక జాయింట్ కనిపిస్తాయి. సో అందుకని నేను చెప్పేసి 2.5 into 8 ఫీట్లు ఒక టైల్, ఆ టైల్ తీసుకున్నాం. సో ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి టైల్స్, ఇదిగోండి టైల్స్, ఇది ఈ కలర్ తీసుకున్నాం. సో కొంచెం దుమ్ము దుమ్ము ఉంది. సో ఇదంతా పైన ఇది వేసినాం, ఎందుకంటే సో ఊరికే నడుస్తుంటాం కాబట్టి సో స్క్రాచెస్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది అది. సో ఇది కిచెన్, మా కిచెన్ అండి ఇది. సో నేను ఫస్ట్ వచ్చేసి మొత్తము వుడ్తో చేపిద్దాం అనుకున్నా, కానీ సో తర్వాత వుడ్ ఎంత వుడ్ చేయించినా అది కొన్ని రోజులకు ఒక 5 years కానీ ఒక 10 years వేసుకోండి, 10 years వరకు అది పోతుంది, చెదరపడుతుంది కంపల్సరీ.
ఒక 10 years. 10 years. 10 years అయితే పక్కా చెదలు పడుతుంది.
సో అందుకని చెప్పేసి ఇది పెట్టించేసి దీనిపైన ప్లాట్ఫామ్ ఇప్పించేసి ఆ బండ బండ ఉంది కదా దాని మధ్యలో ర్యాక్స్ వేపిస్తా. సో మనకు ఫ్యూచర్లో ఎప్పుడైనా మనకు ర్యాక్స్ ఒకవేళ పోయినా ఆ ర్యాక్స్ తీసి మనకు కొత్త ర్యాక్స్ వేపించవచ్చు, లేకపోతే కంప్లీట్ ఫర్నిచర్ వీకాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి బాగా ఆలోచించి ఈ ప్లాన్ నిర్ణయం అయితే తీసుకున్నాం. ఓకేనా. ఇక మా balamani కోసం కిచెన్ బండ ఫస్ట్ ఇటు నుంచి ఇటు అనుకున్నాం ఈ బండ వరకు, కానీ ఇప్పుడు మొత్తం కంప్లీట్ గోడ వరకు అటాచ్ చేస్తున్నా. ఇది ఇక మా ఫ్లోర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ఫ్లోర్లో గిట్ట కిరాయి వాళ్ళ దాంట్లో బండలు వేసేసినాం,
చూద్దాం.
చూద్దామా దా. అయితే ఇక మాకు బాల్కనీ ఒకటి బాకీ, బాల్కనీ వేసేస్తే ఇక మా ఫస్ట్ ఫ్లోర్ ఫర్నిచర్ స్టార్ట్ చేపిస్తా. ఇది మా కిచెన్, ఈ కిచెన్ అంటున్నా నేను చూడు. ఇది సెకండ్ ఫ్లోర్ కిరాయి రూమ్లు, ఇక్కడ కొంచెం ఉంది దీని కింద వేసేది. సో కంప్లీట్ పోవాలంటే అవతల రూమ్లో పోదాం. ఇదిగోండి ఇక్కడ ఇది కంప్లీట్ అయిపోయింది టోటల్. దుమ్ము దుమ్ము ఉంది కానీ ఇది యాక్చువల్గా బ్లూ కలర్ అవుతుంది ఇది. ఇదిగోండి. సో ఇక్కడ సీలింగ్ వేయించిన, ఇక్కడ కిరాయి రూమ్ అయితే రెండు రూమ్ల సీలింగ్ వేయించినాం. సో ఇది వచ్చేసి బండలు, బ్లూ కలర్ బండలు, మంచి నీట్గా ఉన్నాయి. దుమ్ము దుమ్ము కాబట్టి మీకు ఏం కనిపిస్తలేదు.
ఇవి
అన్న అది ఇక వస్తుంది, రపం పెట్టి అది పిఓపి ఫీడ్ చేస్తారు చెప్తే వాళ్ళే. ఇది ఫ్రెండ్స్, ఇంకేం కంప్లీట్ వర్క్ అయితే ఏం కాలేదు. సో అప్డేట్ ఇస్తున్నా మీకు, ఓకేనా? సో ఇక్కడంతా లపోత్ర వస్తుంది, లపోత్ర గ్రానైట్ వస్తుంది. లపోత్ర అంటే మన కాలు పెడితే జారకుండా ఉండడానికి కొంచెం గరుకు గరుకు ఉంటుంది అనమాట బండ అది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మా ఇంటి అప్డేటు. మళ్ళా లాస్ట్ అంత అయిపోయినాక ఫైనల్ ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తా, ఓకేనా? సో ఇక్కడ నుంచి ఇగో సెకండ్ ఫ్లోర్ ఉన్నాం. సో ఇది మా ఏరియా. ఇది చూడండి ఎంత పెద్దగా ఉంది బిల్డింగ్ ఇది. సో మేము బండ దీని దగ్గరనే తీసుకున్నాం. ఇదంతా మా ఏరియా. ఇక మా కారు అక్కడ పార్క్ చేసినాం.